దేవాది దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవాది దేవుడు మనల్ని మన సాగిలపడి మ్రొక్కవలసింది ఎవరికైనా మనం సృజించిన సృష్టికర్త అయిన దేవాది దేవుని మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన అందరికంటే శ్రేష్ఠుడు, మోషే కంటే శ్రేష్ఠుడు, మరి అదేవిధంగా అహరోను కంటే శ్రేష్ఠుడు, యోనా కంటే శ్రేష్ఠుడు. మనమే ఆలయం అని చెప్పిన దేవుడు, ఎంతో శ్రేష్టమైన దేవునికి మనము మ్రొక్కవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సాగిలపాడి మ్రోకెదము సత్యముతో ఆత్మలో మన ప్రభు యేసుని, ఆ సాగిలపాడి మ్రోకెదము. మోషే కంటే శ్రేష్ఠుడు, అన్ని మోసముల నుండి విడిపించున్. మోషే కంటే శ్రేష్ఠుడు, అన్ని మోసముల నుండి విడిపించున్. వేషధారులను ద్వేషించున్, ఆశాతో మ్రోకెదము. ఆ వేషధారులను ద్వేషించున్, ఆశాతో మ్రోకెదము. ఆ సాగిలపాడి మ్రోకెదము సత్యముతో ఆత్మలో మన ప్రభు యేసుని, ఆ సాగిలపాడి మ్రోకెదము. అహరోను కంటే శ్రేష్ఠుడు, మన ఆరాధనకు పాత్రుండు. అహరోను కంటే శ్రేష్ఠుడు, మన ఆరాధనకు పాత్రుండు. ఆయనే ప్రధాన యాజకుడు, అందరము మ్రోకెదము. ఆయనే ప్రధాన యాజకుడు, అందరము మ్రోకెదము. సాగిలపాడి మ్రోకెదము సత్యముతో ఆత్మలో మన ప్రభు యేసుని, ఆ సాగిలపాడి మ్రోకెదము. ఆలయము కన్న శ్రేష్ఠుడు, నిజ ఆలయముగా తానేయుండెన్. ఆలయము కన్న శ్రేష్ఠుడు, నిజ ఆలయముగా తానేయుండెన్. ఆలయము మీరే అనెను, ఎల్లకాలము మ్రోకెదము. ఆలయము మీరే అనెను, ఎల్లకాలము మ్రోకెదము.
సాగిలపాడి మ్రోకెదము. సత్యముతో ఆత్మలో మన ప్రభు యేసుని సాగిలపాడి మ్రోకెదము. యోనా కంటే శ్రేష్ఠుడు ప్రాణదానముగా తన్ను అర్పించెన్. యోనా కంటే శ్రేష్ఠుడు ప్రాణదానముగా తన్ను అర్పించెన్. మానవులను విమోచించెన్ మన ఘనపరచి మ్రోకెదము. ఆ మానవులను విమోచించెన్ ఘనపరచి మ్రోకెదము. సాగిలపాడి మ్రోకెదము. సత్యముతో ఆత్మలో మన ప్రభు యేసుని సాగిలపాడి మ్రోకెదము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.